పరదాలు కట్టుకుని తిరగవలసిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఏముందయ్యా? గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రతి ఇంటింటికి, గడప గడపకు మా ఎమ్మెల్యేలు, కార్యకర్తలు వెళుతూనే ఉన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుంటూనే ఉన్నారు. ప్రజలకు ప్రతి ఇంటికి అర్హుడైన ప్రతి పేదవాడికి సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా ప్రతి పేదవాడికి లబ్ధి చేకూరుస్తున్నారు. వాళ్లకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ పని కావాలన్నా సచివాలయం ద్వారా చేసి ఇస్తున్నారు. పరదాలు కట్టుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈరోజే జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వచ్చినట్లు మీరు మాట్లాడుతున్నారు. 2.70 లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా వేసిన మహానుభావుడు jagananna. ఏ రోజైనా ఒక్క రూపాయి పేదల అకౌంట్లో మీరు వేశారా? పోనీ ఏ రోజైనా పేదవాడిని మీరు చదివించారా? ఏ రోజైనా ప్రభుత్వ బడులు బాగు చేయాలి అని మీరు చూశారా? ఈరోజు ప్రభుత్వ బడుల్లోకి వెళ్ళి చూడండి, తరగతి గదిలో ఎలా బెంచీలు ఉన్నాయో, ఎలా బ్లాక్ బోర్డులు ఉన్నాయో, ఎలా డిజిటల్ క్లాసులు ఐఎఫ్ఈల ద్వారా చెబుతున్నారో మీరు ఒక్కసారి ప్రభుత్వ బడులను లోపలికి వెళ్ళి చూసొచ్చి తర్వాత మాట్లాడండి. అక్కడున్న మౌలిక వసతులు, మరుగుదొడ్లు అన్నీ చూడండి. గతంలో ఏ రోజైనా మీరు ప్రభుత్వ బడులు పట్టించుకున్నారా? పేదవాడి గురించి ఆలోచించారా? ఇంగ్లీష్ మీడియం విద్య గురించి ఆలోచించారా? ఇన్ని మంచి పనులు చేస్తూ అవ్వాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా అవినీతి లేకుండా ప్రజల అకౌంట్లో వేస్తుంటే పరదాలు కట్టుకుని తిరుగుతున్నారు అని మళ్ళీ అబద్ధాలు చెప్తారా? దొంగ నాటకాలు ఆడతారా? ఈనాడుకు కొద్దిగా అయినా సిగ్గు శరం ఉండాలి. అబద్ధాలు మాట్లాడడానికి, అబద్ధపు రాతలు రాయడానికి కొద్దిగైనా సంస్కారం అడ్డు రావాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ప్రతి ఇంటింటికి గడప గడపకు 5 సంవత్సరాల నుండి ఎలా తిరుగుతున్నారో, ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ప్రతి పేదవాడికి ఎలా లబ్ధి చేకూరుస్తున్నారో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. అటువంటి మహానుభావుడు నిన్న బస్సు యాత్ర స్టార్ట్ చేస్తే ఎంతమంది జనాలు ఆయన కోసం పడిగాపులు కాస్తూ ఆయనకు నీరాజనాలు పలికారు. వాళ్ళను చూస్తుంటే మీ కడుపు మండిపోతూ ఉంది. kodikatti డ్రామా అంటారు. విశాఖపట్నంలో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో kodikatti ఎయిర్పోర్టు లోపలకు ఎలా వెళుతుంది? అది కూడా మీ ప్రభుత్వంలో. భద్రతా సిబ్బంది ఎయిర్పోర్టులు కేంద్ర బలగాలు ఉంటాయి. అంత భద్రత మధ్య kodikatti లోపలికి మీకు తెలియకుండా మీ ప్రభుత్వంలో ఎలా వెళ్తుంది? kodikatti డ్రామా గురించి గత 5 సంవత్సరాల నుండి మీరు నాటకాలు ఆడుతున్నారే. మీ ప్రభుత్వంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి పైన దాడి మీకు తెలియకుండా జరుగుతుందా?
మీరు హత్యలు చేయిస్తారు, జగన్మోహన్ రెడ్డిపై వేసేస్తారు. వివేకానంద రెడ్డిని దస్తగిరి నేనే చంపాను అని కాళ్ళ ఎగరేసుకుని తిరుగుతున్నాడు. ఒక డ్రైవర్ మా అమ్మను ఉంచుకున్నాడు కాబట్టి వివేకానంద రెడ్డిని ఘోరంగా నరికి చంపాను అని కాలరెగరేసుకుని జనాలకు చెప్తున్నాడు. అటువంటి దస్తగిరికి, అటువంటి హంతకుడికి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అతన్ని విఐపి లాగా చూస్తున్నారు. Chandrababu నాయుడు ఎల్లో మీడియా దస్తగిరికి పెద్దపీట వేస్తున్నారు. కుటుంబంలో చిచ్చు పెట్టి ఇద్దరు చెల్లెళ్ళను కూడా మీరు లాక్కునేసి వాళ్ళ దగ్గర కూడా jaganannaపై దాడులు చేపిస్తున్నారు. మీ ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉండంగా దస్తగిరి నేనే చంపాను అని చెప్తే మరి వివేకానంద రెడ్డిని ఎవరు చంపుతారు, ఎందుకు అతనికి హంతకుడికి సపోర్ట్ చేస్తున్నారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. చంపేది మీరు, కుట్రలు చేసేది మీరు, మోసాలు చేసేది మీరు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిపై నెట్టేస్తారు. మీరు అధికారంలో ఉండంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. jagananna అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ డ్రామా మొదలుపెట్టారు. kodikatti డ్రామా అంటారు, వివేకానందరెడ్డి బాబాయి గొడ్డలి హత్య అంటారు. హత్యలు చేయిస్తూ కుటుంబాల మధ్య చిచ్చు పెడుతూ ఈరోజు సొంత చెల్లెళ్ళ చేత jaganannaపై దాడి చేపిస్తూ కుట్రలకు పాల్పడుతున్న మిమ్మల్ని జనాలు చూస్తూనే ఉన్నారు. ఒక హంతకుణ్ణి ఎలా మీరు కాపాడుతున్నారో జనాలు చూస్తూనే ఉన్నారు. kodikatti కేసులో సీనును కాపాడుతున్నారు, వివేకానందరెడ్డి కేసులో దస్తగిరిని మీరు కాపాడుతున్నారు. జనాలు మీరు చేసే మోసాలు, మీరు చేసే కుట్రలు ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. మీ ప్రభుత్వంలో జరిగిన హత్యలకు కూడా మా jaganannaపై మీరు ఏ విధంగా నిందలు వేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళు ఓట్లు వేసి jaganannaను గెలిపించి మీకు బుద్ధి చెప్పాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అవునంటారా కాదంటారా మిత్రులారా?